అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to manamtv. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కొంత సీరియస్గా కనబడతా ఉన్నారు. హరీష్ రావు కేసీఆర్తో ఎర్రబల్లి ఫామ్ హౌస్లో భేటీ అయినారు. నిన్న కూడా పోయినారు. నిన్న దాదాపు మూడు గంటల సేపు కేసీఆర్తో డిస్కస్ చేసే కార్యక్రమం చేశారు. ఈరోజు కూడా హరీష్ రావు కేసీఆర్తో డిస్కస్ చేసిండు. ప్రధానంగా మూడు అంశాలపైన హరీష్ రావుతో కేసీఆర్ మాట్లాడిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఒకటి, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కొత్త పార్టీ పెడితే బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంది? ఎమ్మెల్సీ కవిత పార్టీ పెడితే బీఆర్ఎస్ పార్టీ నుండి ఎవరైనా కవిత పార్టీలోకి జాయిన్ అయితే పార్టీ పరిస్థితి ఏంది? రేపటి రోజు కవిత కొత్త పార్టీ పెట్టినప్పుడు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తుంది. సో కేసీఆర్ని విమర్శిస్తుంది, కేటీఆర్ని విమర్శిస్తుంది, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను కూడా విమర్శిస్తుంది. పార్టీకి డ్యామేజ్ జరుగుతూ ఎట్లా కంట్రోల్ చేసుకోవాలా, ఏ విధంగా ముందుకు పోవాలనేటటువంటి అంశం పైన సో ట్రబుల్ షూటర్ అయినటువంటి హరీష్ రావుతో కేసీఆర్ డిస్కస్ చేసిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇక మూడో అంశం వచ్చేసి కాళేశ్వరం విచారణకు కేసీఆర్ వచ్చే నెల ఐదవ తారీఖు హాజరు కావాల్సినటువంటి అవసరం ఉన్నది, ఘోష్ గారు ఇచ్చినటువంటి ఆ నోటీస్కి. సో మరి కాళేశ్వరం విచారణకు స్వయాన కేసీఆర్ అటెండ్ అయితే తెలంగాణ ప్రజలు సానుభూతితో చూస్తారా, లేకపోతే కేసీఆర్ అవినీతి చేసిండు కాబట్టి ఆయనను పిలిచిర్రు అనేటటువంటి ఒపీనియన్తో చూస్తారా? పబ్లిక్ ఒపీనియన్ బీఆర్ఎస్ పార్టీ పైన ఎట్లా ఉన్నది అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం కూడా చేసిండట. మూడోది, ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ పార్టీ నుండి పోకుండా చూడండి, అసలు కవిత బాధ ఏంది, ఒకసారి కవితతో డిస్కస్ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి హరీష్ రావుతో కేసీఆర్ చెప్పిండు అనేది ఒక కీలకమైనటువంటి చర్చ వినబడుతున్నది. వాస్తవానికి ktr మొన్న కేసీఆర్తో డిస్కస్ చేసే ప్రయత్నం చేసిండు. ఒక్కడే పోయిండు ktr ఎర్రబల్లి ఫామ్ హౌస్కి. పోయినప్పుడు కేటీఆర్తో కేసీఆర్ మాట్లాడిండట, అసలు ఏంది కవిత పంచాయతీ ఏంది, కవిత ఎందుకు మన పైన ఎలిగేషన్ చేస్తూ ఉంది, ఎందుకు లేఖలో నెగిటివిటీస్ పాయింట్స్ రాసే ప్రయత్నం చేసింది, లేఖ బయటికి ఎట్లా వచ్చింది, అసలు కవిత ఎందుకు పార్టీ నుండి వెళ్ళిపోదాం అనుకుంటుంది, కొత్త పార్టీ వెనకాల ఉన్నటువంటి అసలు కారణం ఏంది అని కేటీఆర్తో మాట్లాడినప్పుడు సో కవిత చాలా ఓపెన్గా చెప్తుంది, వేరే నాయకత్వంలో నేను పని చేయలేను, నాకు కేసీఆరే నాయకుడు, కేసీఆర్ నాయకత్వంలో తప్ప వేరే నాయకుడు నేను ఊహించుకోలేను, అసలు అది పాసిబిలిటీ కాదనేటటువంటి టైప్లో కవిత మాట్లాడింది. అంటే ఓపెన్గా చెప్తుంది, ktr నాయకత్వం మాకు వద్దు, కేటీఆర్కు బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు అప్పజెప్పొద్దు, ఫ్యూచర్లో ktr ముఖ్యమంత్రి కావద్దు అనేటటువంటి ఒపీనియన్తో కవిత మాట్లాడే ప్రయత్నం చేసింది. అయితే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా ప్రెస్ మీట్లో చెప్పింది, కేసీఆర్ దేవుడు, కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయి, ఆ దయ్యాల వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది అవుతున్నది, ఆ దయ్యాల వల్లనే కేసీఆర్ కూడా ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పి కవిత మాట్లాడే ప్రయత్నం చేసింది. మొన్న చిట్చాట్లో కూడా చెప్పింది, ట్విట్టర్లో ట్వీట్ పెడితే సరిపోదు, పార్టీని కూడా చూసుకోవాలి. కొంతమంది కొంతమంది లీకు వీరులు లేఖ ఎట్లా రిలీజ్ చేసిర్రు అని చెప్పి నేను అడుగుతుంటే కొంతమంది గ్రీకు వీరులు కావాలనే నా మీద మాట్లాడుతున్నారు. తర్వాత యూఎస్లో బయట దేశాల్లో ఉన్నటువంటి IT wing అంటే సోషల్ మీడియాలలో నా పైన దుష్ప్రచారం చేస్తున్నారు. కొన్ని పేడ్ యూట్యూబ్ ఛానళ్లకు డబ్బులు ఇచ్చి నా పైన దుష్ప్రచారం చేయించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి కవిత కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చింది. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి విలీనం జరగబోతుందనేటటువంటి స్టేట్మెంట్స్ కూడా ఇచ్చింది. సో ఆమె మొన్న మాట్లాడే ప్రయత్నం చేసింది. ఈరోజు మళ్ళీ కవిత మీడియా చిట్చాట్లో మంచిర్యాలకు వెళ్ళింది. మంచిర్యాల పర్యటన చేస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో మీడియా చిట్చాట్స్తో మళ్ళీ మాట్లాడిందట. బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి ఏ పార్టీలు ముందట పడలేదు, ఏ పార్టీలు ఎదగలేదు, అన్ని పార్టీలు నాశనం అయిపోయింది అనేటటువంటి తరహాలో కవిత ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు. అట్లనే కవిత కొన్ని కీలకమైనటువంటి అంశాలు కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. అంటే కేసీఆర్ మంచోడే కానీ కేసీఆర్ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది పార్టీ కేడర్ని దెబ్బతీస్తున్నారు, పార్టీని ఇబ్బంది పెట్టేటటువంటి విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అనేటటువంటి అంశాన్ని కూడా కవిత తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. అంటే కవిత ఒపీనియన్ చాలా క్లియర్గా ఉన్నది. కొత్త పార్టీ పెట్టాలి, ఆ కొత్త పార్టీ వచ్చే నెల రెండవ తారీఖే అనౌన్స్ చేయాలనేటటువంటి ఒక క్లారిటీలో కవిత ఉన్నారు అనేది ఒక చర్చ. హరీష్ రావు కేసీఆర్తో కలిసినప్పుడు కేసీఆర్ ఒకటే ఒకటి చెప్పిండట, బీఆర్ఎస్ పార్టీ నుండి గనక ఎవరైనా వేరే పార్టీలోకి జాయిన్ అయితే మళ్ళీ రీఎంట్రీ ఉండదు, నో ఎంట్రీ, ఇక నో ఎంట్రీ బోర్డు పెట్టాల్సిందే, మళ్ళీ వాళ్ళు రావడానికి ఆప్షన్ లేదు అని చెప్పి హరీష్ రావుతో చెప్పిండట. మరి ఎవరిని ఉద్దేశించి చెప్పిండు అంటే రేపటి రోజు కవిత కొత్త పార్టీ పెడితే కవితతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆరు మంది ఎమ్మెల్యేలు పోవచ్చు. అంటే కవిత ఆల్రెడీ ఎమ్మెల్యేలతో కొంతమందితో డిస్కస్ చేసింది, ఆరు మంది ఎమ్మెల్యేలతో కలిపి కవిత ఓ కొత్త పార్టీ పెట్టబోతుంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో కేసీఆర్ చెప్పిండట, పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి పోయినప్పుడు మనం బాధపడలేదు, ఆ పది మంది ఎమ్మెల్యేలు రిగ్రెట్ అయ్యి మళ్ళీ మేము బీఆర్ఎస్లోకి వచ్చేస్తాం, ప్లీజ్ సార్ మమ్మల్ని తీసుకోండి అన్నప్పుడు కూడా మనం తీసుకోలేదు. రేపటి రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే పార్టీ మారినటువంటి వ్యక్తులను మళ్ళీ రానియము, మళ్ళీ ఎంట్రీ లేదనేటటువంటి తరహాలో కూడా కేసీఆర్ హరీష్ రావుతో చెప్పిండు అనేది ఒక చర్చ. అంటే హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ కేడర్కి చెప్తాడు అన్నట్టు, కేసీఆర్ నాతో ఇట్లా మాట్లాడిండు, మరి ఒకవేళ పార్టీ మారితే మళ్ళీ ఎంట్రీ లేదని చెప్పిండని హరీష్ రావు చెప్పాలా. ఇంకోటి ఏంటంటే కవితతో హరీష్ రావుని మాట్లాడే ప్రయత్నం చేయమన్నాడట. మాట్లాడండి, ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ లీడర్లను కవిత దగ్గరికి ktr పంపించినప్పుడు మొన్న ఆమె చెప్పిందట ఆమె ఒపీనియన్, నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కావాలి, ktr ప్లేస్లో నేను ఉండాలని చెప్పి కవిత చెప్పినప్పుడు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు పోయి చెప్పిరట కేసీఆర్కి వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలంటున్నారు, మరి ఎట్లా చేద్దామంటే వర్కింగ్ ప్రెసిడెంట్ ఇయ్యము, నో వర్కింగ్ ప్రెసిడెంట్ అనేది కుదరదు, వేరేదేమన్నా కావాలంటే అడగండి చూద్దాము అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు కవిత కూడా పాపం ఆమె ఆమె కావాల్సిందే వర్కింగ్ ప్రెసిడెంట్ కదా, సో నాకు వద్దని చెప్పినప్పుడు ఆమె కూడా నో అని చెప్పేసింది. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పంచాయతీ యథావిధిగా కొనసాగుతున్నది. అయితే ఇంట్లో మనిషి కూడా పోయి మాట్లాడాలి అనేటటువంటి ఒపీనియన్తో హరీష్ రావును పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. హరీష్ రావు డిస్కస్ చేస్తూ ఉన్నాడంటే కవితతో ఈరోజు సాయంత్రం లేదా రేపు పొద్దున కవితతో మాట్లాడే అవకాశం కనబడుతున్నది హరీష్ రావు. ఫైనలీగా కవితతో లాస్ట్ మాట్లాడే ప్రయత్నంలో హరీష్ రావు ఉన్నాడు. అందుకే కేసీఆర్ రంగంలోకి దిగిండి ఇప్పుడు, ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ లీడర్లతో మాట్లాడించినా కూడా కవిత ఎక్కడ కూడా వింటలేదు. బేసిక్గా కేసీఆర్ మాట్లాడే ప్రయత్నం చేద్దాం అనుకున్నాడట కవితతో, కానీ ఏమవుతుంది, కేసీఆర్ కనుక కవితతో మాట్లాడితే కవిత ఇంకా ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళిపోతుంది. అంటే నేను లేకపోతే బీఆర్ఎస్ పార్టీ లేదు, నేనే బీఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తి, అందుకే కేసీఆర్ డైరెక్ట్ నాతో మాట్లాడుతున్నాడు, డైరెక్ట్ కాలబేరానికి వచ్చిండు అనేటటువంటి ఒపీనియన్తో కవిత ఉంటుంది. కాబట్టి కేసీఆర్ కూడా పోతే పోని ఉంటే ఉండని అనేటటువంటి ఒపీనియన్తో హరీష్ రావుతో మాట్లాడిద్దాం, హరీష్ రావుతో ఫైనల్ ఒకసారి డిస్కస్ చేద్దాం అనేటటువంటి ఆలోచనతో హరీష్ రావుకి చెప్పిండట. ఈ రోజో రేపో ఎల్లుండి మ్యాక్సిమం మండే కల్లా, సోమవారం కల్లా కవితతో మాట్లాడండి, కవితతో మాట్లాడి ఆమె ఏం చెప్పబోతుంది ఏందనేది డిస్కస్ చేయండి అని చెప్పి మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ కదా, థర్టీ ఫస్ట్ వరకు, ఎందుకంటే రెండో తారీఖు కొత్త పార్టీ అంటున్నారు. మళ్ళీ కవిత మంచిర్యాల పర్యటన ఎక్కడైతే సింగరేణి కార్మికులు ఉంటారో వాళ్ళతో డిస్కస్ చేస్తూ ఉంది. సింగరేణి కార్మికులతో మొన్న మీటింగ్ కూడా పెట్టింది తెలంగాణ జాగృతికి సంబంధించిన లీడర్లతో. కాబట్టి కవిత ఏదో ఎజెండాతో ముందుకు పోబోతుంది అనేది ఇండికేషన్ కేసీఆర్కి అర్థమైపోయింది. కాబట్టి కేసీఆర్ కూడా చెప్తున్నాడు పార్టీ మారితే కుదరదు, మళ్ళీ రానియమని చెప్తున్నాడు. సో కవితను దృష్టిలో పెట్టుకుని అనొచ్చు, మరి కవిత కొత్త పార్టీ పెడితే కేడర్ మొత్తం కవిత వైపు పోతుందేమో, కొంతమంది కవిత పాజిటివ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా బీఆర్ఎస్ను వదిలిపెట్టి కవిత వైపు పోతారేమో, కాబట్టి ఎట్టి పరిస్థితులలో మళ్ళీ ఎంట్రీ లేదు, మళ్ళీ ఎంట్రీ ఉండేటటువంటి అవకాశం లేదంటూ కూడా కొంత మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఏది ఏమైనా హరీష్ రావుతో కేసీఆర్ ఓపెన్ అప్ అయిపోయిండు. సో మీరు ఒకసారి వెళ్ళి కవితతో మాట్లాడండి, కవితతో డిస్కస్ చేయండి, ఫైనల్ ఒకసారి ఆమె ఏం చెప్తుంది ఏంటంటే తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాత ఆమె ఒపీనియన్తో ముందుకు పోయే ప్రయత్నం చేద్దామంటూ కూడా హరీష్ రావు చెప్పిండు. అంటే హరీష్ రావుతో కేసీఆర్ చెప్పిండు అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.